రైతు సోదరులకు నమస్కారము. మనము లాస్ట్ వీడియోలో exome కంపెనీ యొక్క కే బయో ప్రోడక్ట్, ఈ ప్రోడక్ట్ అనేది మనం ఇక్కడ జమ్మలమడుగులోని తోరువేముల దగ్గర స్ప్రే చేపించాము. స్ప్రే చేపించిన తర్వాత వన్ వీక్ తర్వాత ఈ కే బయో స్ప్రే చేసిన తర్వాత పంట అనేది ఎలా ఉందనేది ఈరోజు మనం చూడడానికి వచ్చాము. ఇప్పుడు మనము చేసినాము చూడండి, ఈ ఫీల్డ్కి మనం చేసినాము. మనం స్ప్రే చేసినప్పుడు కాయలు అనేవి చిన్నగా ఉన్నవి. ఇప్పుడు కాయలు అనేవి సైజులు పెరిగాయి, ప్లస్ మీకు కలరు అందుకు బాగా షైనింగ్ అందుకు వచ్చింది. అదేవిధంగా మీరు చూడండి, ఇక్కడ కానీ కాయలు పైన కానీ కొమ్మల వరకు కానీ బాగా వచ్చాయి. ఈ విధంగా ఎలా ఉన్నాయో చూడండి, ఇక్కడ ఉన్నాయి కొమ్మలు కానీ కాయలు బాగా రావడం అయితేనేమి. అలాగే మీరు అక్కడ చూడండి, అక్కడ కానీ పైన కొమ్మలు, పై కొమ్మకు వచ్చిన <clears throat> కాయలు కానీ సైజులు ఎంత ఉన్నాయో, మొత్తం సైజ్ అనేది కానీ బాగా ఎక్కువ వచ్చింది. మీరు చూడండి, ఇక్కడ కూడా మొత్తము కాయలు అయితే ఏ విధంగా ఉన్నాయో, దీనిలో షైనింగ్ కానీ కాయ జంపు రావడం కానీ బాగుంది. ఇక్కడ కానీ చూడండి, పైన కానీ ఏ విధంగా వచ్చినాయో కాయలు, కాయలు అనేవి సైజ్ అనేవి ఎంత బాగున్నాయో, కింద కూడా బాగా ఎర్రగా మారాయి. చూడండి, మనకు మనం కొట్టక ముందు మనము తీసిన వీడియో అనేది స్క్రీన్ మీద ఇప్పుడు డిస్ప్లే అవుతూ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే నా నెంబర్ కూడా ఆ డిస్ప్లేలో డిస్ప్లే అవుతూ ఉంటుంది. మీరు కావాల్సిన వారు ఆ నెంబర్కు ఫోన్ చేస్తే ఎక్కడ దొరుకుతుంది, ఏ విధంగా ఉంటుంది, ఎలా వాడాలనేది మేము మీకు ప్రొవైడ్ చేపిస్తాము. చూడండి, మీకు అక్కడైతేనేమి కాయలు కానీ ఏ విధంగా వచ్చినాయో. కే బయో మనము exome కంపెనీ యొక్క కే బయో ప్రోడక్ట్ వాడండి. మీకు కావాల్సిన వారు డిస్ప్లే మీద అవుతున్న నెంబర్కు కాల్ చేయండి. మీకు ఈ ప్రోడక్ట్ గురించి డీటెయిల్స్ కనుక్కోండి.
రైతు సోదరులందరికీ ధన్యవాదములు.